2 రిలీజ్ అయింది, చాలా దగ్గర పడుతూ ఉంది. ఎందుకంటే పాటలు రిలీజ్ అవుతున్నాయి. అలానే అన్నీ బయటకు వచ్చేస్తుంది. బుకింగ్స్ కూడా ఓపెన్ అయినాయి. ఇలాంటి సమయంలో నాగబాబు గారు ఏదో సంచలన కామెంట్ అయితే చేశారు ఎక్స్ వేదికగా. అదే ట్విట్టర్ ఉంది కదా! ఆ వేదికగా అయితే ఒక కామెంట్ అయితే పెట్టారు ఆయనైతే. అది క్లియర్‌గా నాకు అర్థమవుతుంది. అల్లు అర్జున్ ఉద్దేశించే మాట్లాడినట్టయితే క్లియర్‌గా అర్థమవుతుంది. వాళ్ళ మధ్య గొడవ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అది ఇంకా ఆద్యం పోస్తూ నాగబాబు గారు అయితే ఒక ఎక్స్ వేదికగా అయితే ఒక ట్విట్టర్ అయితే పెట్టారు. దాన్ని ఒకసారి చూద్దాం. ఒకసారి కామెంట్ ఏం పెట్టారంటే ఆయన, "If you realize you have taken the wrong path, correct your course immediately. The longer you wait, the harder it becomes to return to where you truly belong." అంటే దీన్ని తెలుగులో మనం అర్థం చేసుకోవాలంటే, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. మీరు తప్పు మార్గంలో ఉన్నారు. దాన్ని గుర్తించి వెంటనే మీ తప్పుడు మార్గాన్ని సరి చేసుకోండి. అంటే అది యాక్చువల్‌గా వివేకానంద కొటేషను. ఎవరైతే ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు కదా! ఆయన తప్పుడు మార్గంలో ఉన్నాడంట ప్రస్తుతం. దాన్ని చాలా ఆలస్యం అయిపోతుందంట. దాన్ని గుర్తించి దాన్ని సరి చేసుకోమని అయితే నాగబాబు గారు అయితే ఒక కామెంట్ అయితే పెట్టడం చూసాం. కామెంట్ కాదు, ట్విట్టర్‌లో ఆయన అయితే ఒక సందేశాన్ని అయితే ఇచ్చారు. కింద వివేకానంద ఆయన పెట్టిన కొటేషన్ అది వివేకానంద గారిది. మరి దీన్ని క్లియర్‌గా అయితే అల్లు అర్జున్ సంబంధించి ఉంది. ఎందుకంటే ఆయన ఒక తప్పుడు మార్గంలో వెళ్తున్నాడు. ఏంటి, మెగా ఫ్యామిలీని వదిలేసి నేనే సొంతంగా ఎదిగాను. నన్ను ఎవరు అంటే నేనే సొంతంగా ఎదిగాను. నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు అన్న థాట్‌లో వెళ్తున్నాడు. ఇప్పటికే ఆలస్యమైంది. అంటే ఇప్పటికే చాలా ఓవర్ అయిపోయిందని అని అర్థం. ఎందుకంటే ఒక మీటింగ్, ఏదో ఒక మీటింగ్‌లో చిరంజీవి గారి వల్ల నేను ఎదిగానని వాళ్ళైతే ఆశిస్తున్నారు. నాగబాబు కావచ్చు, మెగా ఫ్యాన్స్ కావచ్చు. చిరంజీవి గారి వల్ల పవన్ కళ్యాణ్ చెప్పాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారి వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నాను ఒక మాట చెప్తే అయిపోతుంది. ఆయనైతే ఆ చెప్పే ఉద్దేశం లేదు. నేను సొంతంగా ఎదిగానని అయితే ఆయనైతే చెప్పుకొస్తున్నాడు. ఒకప్పుడు చిరంజీవి గారు నా దేవుడు. నేను ఆయన వల్లే ఎదిగాను. మెగా ఫ్యాన్స్ వల్లే నేను ఎదిగానని అయితే ఆయన చెప్పుకోవడం చూసాం. కానీ ఇప్పుడు ఆర్మీ అని పేరు పెట్టుకొని, సెపరేట్ పేరు పెట్టుకొని, అల్లు అర్జున్ ఆర్మీని పెట్టుకొని ఆయనైతే సెపరేట్‌గా ఉన్నారు. దానివల్ల ఇలాంటి రచ్చ అయితే నడుస్తుంది. ఇప్పుడు మరి సినిమా రిలీజ్ 2 రోజుల ముందు ఉండంగా దాదాపు 4వ తారీఖు ప్రీమియర్ షోలు అయితే పడుతున్నాయి. మరి అలాంటి టైంలో ఈయనైతే ఎక్స్ వేదికగా ఒక ట్విట్టర్ అనేది పెట్టడం, ఒక కామెంట్ అనే ఒక పోస్ట్ అనేది పెట్టడం అనేది సంచలనంగా మారింది. మరి దీన్ని ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే. ప్రస్తుతం ఆయనైతే ఒక సంచలనానికి తెరదీశారు రిలీజ్‌కి 2 రోజుల ముందు. యాక్చువల్‌గా చిరంజీవి గారు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్‌కి వస్తారనుకున్నారు ఈ హైదరాబాద్‌లో జరగబోయేదానికి. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల రాకపోవచ్చు అనుకుంటాను. కానీ ఒక వీడియో బయటైతే వస్తుందని అయితే సమాచారం ఉంది. పుష్ప 2 సినిమా చూడండి, ఆదరించండి అని ఒక మాట అయితే చెప్పే ఉద్దేశంగా ఒక వీడియో బయటైతే రాబోతున్నట్టయితే అర్థమవుతుంది. ఎందుకంటే మెగా ఫ్యాన్స్‌ని కూల్ చేయడానికి దాన్ని అల్లు అరవింద్ గారు ఒప్పించారని అయితే తెలుస్తుంది. ఆయన సినిమాల విషయంలో బిజీగా ఉన్నారు కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్‌కి రాలేకపోతున్నారు అనుకుంటా. జరుగుతుంది మరి. ఆ ఒక వీడియో బయట వచ్చిందంటే మటుకు కొంచెం ఈ వీటి గురించి మెగా ఫ్యాన్స్ కొంచెం కూల్ అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ ఇప్పుడు నాగబాబు గారు సడెన్‌గా ఈ పోస్ట్ పెట్టారంటే క్లియర్‌గా మీకు అర్థమయ్యే ఉంటుంది. మరి ఎంత వాళ్ళ మధ్య గొడవ ఉన్నదనేది మీకు అర్థమవుతుంటుంది. చూడాలి మరి తన తప్పులు తను తెలుసుకొని మరి ఎప్పుడు బయటకు వస్తారనేది. ఇప్పుడు నాగబాబు గారు అదే ఆశిస్తున్నారు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని చెప్తున్నారు. దాన్ని సరి చేసుకొని కరెక్ట్ దారిలో వెళ్ళమని అయితే కోరుకుంటున్నారు. మరి దానికి అల్లు అర్జున్ ఎలా స్పందిస్తాడో చూడాలి. ప్రస్తుతం అయితే గట్టిగా వాళ్ళైతే హర్ట్ అయ్యారు. మరి చూద్దాం మరి అల్లు అర్జున్ మరి వీటన్నిటి మీద కామెంట్ల పైన మరి స్పందిస్తాడా లేదా? లేకుంటే ఆయన సినిమానే సమాధానం చెప్తుందని ఆయన వెయిట్ చేస్తారు. ఎందుకంటే సినిమా గనక 1000 కోట్లు దాటిందంటే మటుకు అల్లు అర్జున్ తర్వాత అసలు దీని గురించి కామెంట్ కూడా చేయడు. ఎందుకంటే వాళ్ళు వైరల్ అంటే గొడవ పెట్టుకోవాలని ఉండదు. కానీ ఏదైతే జరిగిందో శిల్పా శెట్టి శిల్పా రవిరెడ్డి గారికి ఏదైతే ప్రచారానికి వెళ్ళాడో వైసీపీ తరపున అప్పుడే నుంచి గొడవ మొదలైంది. మరి చూద్దాం. మరి ప్రస్తుతం అయితే నాగబాబు అయితే ఒక పోస్ట్ అయితే పెట్టడం చూసాం. ఆ పోస్ట్‌కి మరి అల్లు అర్జున్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ప్రస్తుతం అయితే రియాక్షన్ ఇవ్వకపోవచ్చు అనుకున్నాను నేనైతే. మరి చిరంజీవి గారు ఒక బయట మటుకు విడుదల చేస్తే మటుకు వీటన్నిటి ముగిసిపోతుంది. దీని గురించి చర్చ కూడా పెద్దగా మాట్లాడకపోవచ్చు. కానీ దీన్ని క్లియర్‌గా అర్థమవుతుంది. నాగబాబు అలానే మెగా ఫ్యాన్స్ ఎంత కోపం మీద ఉన్నారో అల్లు అర్జున్ మీద క్లియర్‌గా అర్థమవుతుంది. నాగబాబు కూడా ఎంత కోపంగా ఉన్నాడో ఈ పోస్ట్ చూస్తే మనకైతే క్లియర్‌గా అర్థమవుతుంది. మరి మీరేమంటున్నారు ఈ కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. నాగబాబు గారు ఈ టైంలో ఇలాంటి పోస్ట్ పెట్టడం కరెక్టేనంటే మీరు చెప్పొచ్చు. కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి. రాంగ్ అయితే రాంగ్ అని చెప్పండి. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ పైన నెగెటివ్‌ది బాగా స్ప్రెడ్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్.